మరి సువార్తను ప్రకటించడానికి మరి కాకినాడ పట్టణం నుండి మరి దేవుడు నడిపించారు గనుక కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన యేసు క్రీస్తు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నీ నామమును స్తుతిస్తూ ప్రార్థిస్తున్నామని నీకు వందనాలు. అయా ఇదిగో తండ్రి, నీ సువార్తను ప్రకటించడానికి మరి కాకినాడ పట్టణం నుండి అయా ఇదిగో తండ్రి ఏజెన్సీ మారేడుమిల్లిని మండలానికి నడిపించిన విధానానికి స్తుతిస్తున్నాం. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామని నీకు వందనాలు. అయా ఇదిగో తండ్రి నాయన, మా యొక్క ప్రియ బిడ్డలు అయా ఎవరైతే పత్రికలు ఇస్తున్నారో, ఆ గృహ గృహాలకు వెళ్తున్నారో, పత్రికలు తీసుకున్నారో ప్రతి ఒక్క హృదయం కలిగించమని ప్రార్థిస్తున్నాం. అయా నిజమైన దేవుడు, అయా రక్షకుడిని తెలుసుకునే భాగ్యమును మీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. యేసు క్రీస్తును బట్టి మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన వాళ్ళారా, మన యొక్క గ్రామానికి మరి సువార్తను ప్రకటించడానికి మరి కాకినాడ పట్టణం నుండి మన యొక్క ఆ రామనల్స్ అనే ప్రాంతం రావడం జరిగింది. మరి ఎంత ప్రయాసపడి మరి సువార్తను ప్రకటించడానికి మన యొక్క స్థలంకి వచ్చారు. మరి నిజమైన దేవుడు అని, నిజమైన రక్షకుడని అని తెలియపరచడం కొరకు ఈ స్థలానికి రావడం జరిగింది. ఎందుకంటే నశించిపోతున్నారు, నరకానికి వెళ్లకుండా పరలోకానికి చేర్చాలని వారి యొక్క తపన పడి మరి ఇంత ప్రయాసపడుతూ ఉన్నారు. గనక ప్రియమైన మిత్రులారా, మరి దేవుని సన్నిధిలో మనం స్తుతించేవారుగా ఉండాలి, ఆయనకి మహిమపరిచేవారుగా ఉండాలి, ఆయనకి స్తుతించేవారుగా ఉండాలి. ఆయనకి మహిమపరిచే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మనం ఉంటున్నాం. గనక మరి దేవుని యొక్క మనము పరలోకానికి వెళ్ళడానికి, నరకానికి తప్పించి పరలోకానికి వెళ్ళడానికి మనము సిద్ధంగా ఉండాలి. కనుక నిజమైన దేవుడు, నిజమైన రక్షకుడు, నిజమైన పరిశుద్ధుడు అని తెలియపరచడం కొరకు ఇలా ఈ స్థలం రావడం జరిగింది. కనుక మరి గ్రామ గ్రామ బిడ్డలారా, అందరూ గమనించవలసింది ఏంటంటే నిజమైన దేవుడు, నిజమైన రక్షకుడు అని తెలుసుకో తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఎవరైతే బాగులేరో, ఎవరైతే బాగలేని స్థితిలో ఉన్నారో మీరు చూచి కన్నెత్తండి, ప్రార్థన చేద్దాం. ఎందుకంటే తప్పకుండా మన గ్రామానికి మరి సువార్త ఎంత ప్రయాసపడి ఎంత ప్రయాసపడి మరి స్థలంకి వచ్చారు. ఒక్క ఆత్మ ఒక్క ఆత్మ కూడా నశించిపోకుండా నీకు ఇష్టం లేదు కదని మన యేసుక్రీస్తు ప్రభు చెప్పడం జరుగుతుంది.
బాయ్ చెప్పండి అందరూ. బాయ్ తాత
కనుక తప్పకుండా చూచుచున్నాను, నీ కొరకై నేను బ్రతుకుచున్నాను.
అమ్మాయి.
ఆరాధన ఆరాధన ఆరాధన.
ఆ, ఏం పేరు నాన్న? ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
మరి ఇదిగో మీ అక్కకి ఇవ్వండి. మీ అక్కనే.
రే, చదువుకుంటున్నారా?
ఉమ్.
ఆ? ఏం పేరు?
కత్తుల
ఆ?
కత్తులు నత్తరే రెడ్డి.
కత్తిన బాగా చదువుకోండి. చర్చికి వెళ్తారా?
చర్చికి ఏసై నమ్ముకున్నారా?
చర్చికి చర్చికి వెళ్ళండి. చదువుకుంటే చదువుకుంటారా? ఖాళీగా ఉంటే చదవండి. ఇందులో యూట్యూబ్ చదవండి.
మీ అక్క చదువుకుందా?
ఆ?
మీ అక్కతో చదివించు.
ఉం.
ఏ
సరే, ఓకే నాన్న, బాయ్.
చిన్న చిన్నవి ఉన్నాయి కదండి, ఆ, అవి సరిపోతాయి అనుకుంటాను. సాక్స్లు కూడా ఉన్నాయన్నారు కదా.
ఇచ్చాను.
సాక్స్లు ఇది పెద్దది.
పెద్ద టీ పెద్ద టీ షర్ట్ వేసుకుంటాడు, వేసుకుంటావు పెద్ద వేసుకుంటా. ఇదిగో చిన్ని బాబుకి.
లేవు ఇవన్నీ.